ఇతను ఏం చేశాడంటే ఒక ఫ్రూట్ ఇచ్చాడు నాకు. అది ఎక్కడో చెప్తా. ఏం చేశాడంటే ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు ఎక్కి ఫ్రూట్స్ కోస్తున్నాడు. చూద్దాం ఆ చెట్టు ఏందో. ఫ్రూట్స్ ఈ చెట్టు నుంచి మొత్తం పళ్ళే, అన్బిలీవబుల్. సో ఇది కోసుకుంటున్నాడు. ఏంది కోసుకుంటున్నాడు అనుకున్నా, రోజు ఇటే తిరుగుతుంటాం మనం, ఎప్పుడు చూడలేదు, అబ్జర్వ్ చేయలేదు. సో వీళ్ళు జర్మన్స్ కదా, వీళ్ళకి తెలుసు ఈ ఫ్రూట్స్ ఏంటి అనేది బాగా. సో ఇవి కోసుకొని తింటున్నాడు. ఏంటి ఫ్రూట్ అని అడిగా, అంటే ఆల్ బక్రా ఉంటుంది మనకి, మన ప్లమ్స్ అంటారు ఇంగ్లీష్లో, జర్మన్లో ఫ్లౌమెన్. సో ఆ ఫ్లౌమెన్ అంటే ఇది ప్లమ్, ఆల్బక్రా పండుగ సంబంధించిన ఆ ఫ్యామిలీకి సంబంధించింది అనమాట. ఇది ఒకటి ఇచ్చాడు, టేస్ట్ చేస్తే బాగానే ఉంది, టేస్టీగానే ఉంది. చూస్తే ఫ్రూట్స్ భయంకరంగా ఉన్నాయి. సో ఓపెన్ అనమాట, ఎవరైనా కోసుకుని తినవచ్చు. ఇది యూనివర్సిటీ క్యాంపస్ ఇది.